హాయ్ హలో అందరికీ, welcome to our channel Sudeeksha mammu. అందరు ఎట్లున్నారో? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు ఎట్లున్నారు అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఈరోజు శనివారం, అట్లనే నాగుల చవితి అని చెప్పేసి ఇంకా మార్నింగ్ 5:20కి అయితే లేచినాము. ఇంకా కొంచెం లేటే లేచినాం అన్నమాట. ఇంకా ఈరోజు నాగుల చవితి కదా, పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా పనికైతే వెళ్ళను అనుకున్నా. అందుకోసమే కొంచెం లేట్ అయితే లేచినాము. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజ దగ్గరికి అయితే వెళ్ళినాము. మొత్తం వీడియో చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే లైక్ షేర్ కూడా చేయండి. ఈ కడప ముగ్గు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా అమ్మమ్మ అయితే వేసింది. ఇంకా అవి దేవుడి పాదాలు అంట. ఎట్లున్నాయి చెప్పుడు మాత్రం అసలు మర్చిపోకండి. ఇంక ఇంటి దగ్గర పని అంతా తీరిన తర్వాత పూజకు కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకున్నాము. కాకపోతే ఇంటి దగ్గర కొంచెం హడావిడి ఉండుట్లా ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ మేము గుడికి అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఉన్న గుడి దగ్గరనే పుట్ట అయితే ఉంటుంది. ఇంకా అక్కడనే నాగుల చవితి పూజ చేసుకుందామని వెళ్తున్నాము. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళే ప్లేసేనండి అది, లింబాద్రిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి. ఇంకా అక్కడనే పుట్టుంది కాబట్టి ఆడనే పూజ చేసుకుందామని అయితే వెళ్తున్నాము.
క్లీనింగ్ చేస్తుర్రు. నాకైతే చెమటలు పట్టినాయి మా అమ్మ. అయ్యో, అమ్మకి చెమటలు పట్టినాయి గుట్టెక్కేసరికి. పో.
ఫైనల్గా మేమైతే పుట్ట దగ్గరకు వచ్చినాము. ఇంక ఇక్కడ పూజ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఫ్లవర్స్ అయితే అన్నీ పెట్టినాం. 2 ఇయర్స్ బ్యాక్ మా అమ్మ తల్లి ఇంకా నాకు నాగుల చవితి తిథి రోజే పుట్టింది. అందుకోసమే నాకు కొంచెం స్పెషల్ అనిపించి ఇంకా ఈ పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా లాస్ట్ ఇయర్ ఎందుకేమో ఈ పూజను అయితే చేసుకోలేము. ఇయర్ నాకు కొంచెం మంచిగా అనిపించింది. అందుకోసమే ఇంకా నాగుల చవితి రోజు ఇంకా అట్లనే మా అమ్మ తల్లి పుట్టిన తిథి కాబట్టి ఇంకా డేట్లు వేరైనా సరే తిథి మాత్రం ఒకటే ఉంటుంది కదా, అందుకోసమే ఇంకా పుట్ట దగ్గర పూజనైతే చేసుకుంటున్నాము. ఇక్కడ మా అమ్మ తల్లి బర్త్డేనైతే కాదు, కాకపోతే పుట్టిన తిథి అని చెప్పేసి నేనైతే పూజ చేసుకుంటున్నాము. ఇంకెట్లాగో మనకు నాగుల చవితి అంటే ఖచ్చితంగా నాగదేవతలకు పూజ చేయాలి కదా, అందుకోసమనే ఇంకా మేమైతే ఈ పూజ చేయడం ఫస్ట్ టైం అండి. నార్మల్గా అయితే అందరం నాగుల పంచమి రోజే పుట్ట దగ్గరికి వెళ్ళి ఇట్లా పాలు పూజ అయితే చేస్తాము. ఇంకా మిగతా రోజులు మనం ఎక్కువ పాటించం కదా. ఇంకా కార్తీక మాసంలో చాలా ప్రత్యేక రోజులు ఉంటాయి. మన తెలుగు వారికి ఎక్కువగా ఇష్టమైన మాసాలు ఏవంటే శ్రావణ మాసం, అట్లనే కార్తీక మాసం.
అవునా కాదా అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
మీరు వచ్చేసి వెళ్ళిపోతున్నారా?
మీరు లేట్ వచ్చి
చాలా లేట్ వచ్చింది. ఉన్నారు ఎక్కువ మంది?
కొంచెమే ఉన్నారు ఈరోజు లేరు.
మంది
పోతున్నాయి, భయం పడుతుంది అందుకోసమే కదా.
పైన
గిడ మెట్లున్నాయా?
లేవు ఇప్పుడు. మనుషులు కూడా ఉన్నారు.
గిన్నె వేసి
పోద్దామా?
ఆ చిప్పలు
ఫోన్ చేయకు
అందులో పోసి అందులో పోయి.
నేను చేసిన మీతో మాట్లాడినే కట్ చేసిన. అదే తొందరగా గుట్ట మీదకి వచ్చింది. మా అమ్మ నేను దర్శనం చేసుకుని వచ్చిన.
తీయ అవి తీసుకో, అందులో పెట్టావు కుడక తీయవా? పుట్ట దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంకా లక్ష్మీ నరసింహస్వామి దగ్గర కొబ్బరికాయలు అయితే కొట్టినాం ఇక్కడ.
లేపలే రేపు నీకు చేసిండా?
ఇంకా రెండింటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా అన్నసత్రం దగ్గరికి వెళ్ళిపోయినాము అన్నం తింటామని చెప్పేసి. ఇంక ఇక్కడ ప్రతి శనివారం అట్లనే ఆదివారం అన్నసత్రం అయితే పెడతారు.
ఎవరు నిల్చొని తినవద్దు, భక్తులకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ముంగట షెడ్ ఖాళీ ఉంది, దయచేసి నిల్చొని తినాలనుకుంటే.
హాయ్. అన్నం తిన్నాం, బాయ్. రథం కడిగేస్తారు.
ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అట్లనే పెద్ద జాతర కూడా జరుగుతుంది. కోసం ఇక్కడ రథం అయితే క్లీనింగ్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా నేనైతే కార తీసుకున్న. 50 రూపాయలకి పావు కిలో అంటే పావు కిలో అయితే తీసుకున్నాము. ఇంకా మా అమ్మ ఒక పావు కిలో తీసుకుంది. ఇక్కడ వేడివేడిగా జిలేబీ కూడా చేస్తున్నారు. ఇంకా కోతులు అవి ఉన్నాయని చెప్పేసి ఇట్లా కొంగు కింద అయితే పెట్టుకుని ఇంటికైతే వెళ్ళిపోయినాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ తల్లి కారన అయితే తింటుంది. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్ బాయ్.